నమస్తే అండి, విజయ శ్రీనివాస్ వ్లాగ్స్కి మీకు స్వాగతం. ఈరోజు ఏం జరుగుతుందంటే ఇక్కడ శివపార్వతుల కళ్యాణం జరపడానికి గవరజగ్గయ్యపాలెం రామాలయంలో కళ్యాణంకి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. మేము ఇక్కడ ఏం చేస్తున్నామంటే అండి, మేము కొన్ని పుణ్యక్షేత్రాలను సందర్శించుకోవడానికి శివరాత్రి ముందు రోజు అయితే బయలుదేరామండి. ఇగో ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా ఇలాగా పుణ్యక్షేత్రాలు సందర్శించుకోవడానికి అయితే వెళ్తున్న వాళ్ళే. మేమందరం ఇలా కూర్చున్నాం అనమాట. అంటే వ్యాన్ల కోసం వెయిట్ చేస్తున్నాం. వెహికల్స్ బుక్ చేసుకొని మేము అందరం వెళ్తున్నాము. వీళ్ళందరూ మనకి హాయ్ చెప్తున్నారు. మేము రాత్రి పది పదిన్నర టైంలో బయలుదేరామండి విశాఖపట్నం నుంచి. తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న కొన్ని పుణ్యక్షేత్రాలు అయితే సందర్శించుకుంటున్నాం. మేము ఇప్పుడు వచ్చింది కుండలేశ్వరం అండి. కుండలేశ్వర స్వామిని వారిని అయితే దర్శించుకోవడానికి వచ్చాము. అక్కడ వృద్ధ గౌతమి నదిలో స్నానం ఆచరించి ఇక్కడ ఉన్న సంతాన సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం అయితే సందర్శించుకున్నాం. అలాగే కుండలేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాం. అటువైపు వృద్ధ గౌతమి నదిలో నీరు ఉదయం ఒకలాగా, మధ్యాహ్నం ఒకలాగా, రాత్రి ఒకలాగా టేస్ట్ ఉంటుందంటండి. అయితే మేము ఉదయం చూసిన టేస్ట్ అయితే అది డిఫరెంట్గా అనిపించింది నాకు. అదేదో ఉప్పలా ఉప్పు ఉప్పగా ఏదో వేరే డిఫరెంట్ టేస్ట్ అండి ఉందన్నమాట. ఆ పక్కనే ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది ఆలయం అయితే. అప్పటికే చాలా రష్ అనమాట. మేము మూడు గంటలకు అక్కడ చేరుకొని స్నానాలు అవి చేసుకొని అన్నీ చేసుకొని ఆలయంకి వెళ్ళేసరికి ఐదు అయ్యింది. ఐదుకే జనాలందరూ కూడా విపరీతంగా వచ్చేసారు. మా తర్వాత ఇంకా రష్ పెరిగిపోయిందండి. ఇక్కడ అభిషేకం చేస్తున్నారనమాట స్వామివారికి. అక్కడ పూజలు జరిపించుకునే భక్తులందరూ అక్కడ కూర్చొని అభిషేకాలు చేసుకుంటున్నారు. ఆలయం కొంతవరకే మనకి కెమెరా ఎలా ఉంది, లోపలికి స్వామివారిని చూపించడానికి లేదండి. ఇలాగ ఆలయం చుట్టూ ఎలా ఉంటుందా ఏంటని మీకు చూపిస్తున్నాను. విశేషంగా అలంకరణ చేశారనమాట శివరాత్రి అవడం వలన. శివరాత్రి రోజు ప్రతి ఆలయం కూడా విశేషంగా అలంకరించారండి. అలాగే జనం కూడా విపరీతమైన రష్ ఉంది. ఇక్కడున్న పక్కనున్న ఉపాలయాలన్నీ కూడా కొద్ది కొద్దిగా ఇలాగా షూట్ చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా ఎలా అలంకరించారో. ధ్వజస్తంభానికి అయితే ఇలా అలంకరణ జరిగింది. మేము అక్కడ అంతా ఆలయాలు అవి దర్శించుకొని అక్కడ స్వామివారికి దీపాలు అవి పెట్టుకొని మేము మళ్ళీ నెక్స్ట్ వేరే ప్లేస్కి అయితే బయలుదేరుతాం అన్నమాట. ఇప్పుడు నిజంగా ఇక్కడ ఇటు సైడ్ తూర్పుగోదావరి జిల్లా వైపు పచ్చదనం ఉందండి. నిజంగా నేచర్ అయితే అద్భుతమైన దృశ్యాలను మనం చూడొచ్చు అనమాట.
అవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ అమ్మ దుర్గమ్మవారు అన్నమాట. పక్కన ఇలా ఒక్కొక్క స్వామిని ఇలా దర్శించుకొని మేమైతే ఇలా దీపాలు అవి పెట్టుకొని చక్కగా స్వామి శివరాత్రి రోజు స్వామివారి దర్శనం తెల్లవారే అవడం నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇదిగోండి అలంకరణ అయితే ఇలాగ మొత్తం లైటింగ్ అవి పెట్టి చేశారనమాట. భక్తులైతే విపరీతంగా ఉన్నారు. ఇది బయటనండి, అప్పుడే దుకాణాలు అవి వచ్చేసి ఇలాగ పెట్టేశారనమాట. అలా తెల్లవారే శివరాత్రి ఉత్సవాలు అయితే ఇంత ఘనంగా ఇటువైపు జరుగుతున్నాయి. ఇక్కడ మేము కూడా ఐటమ్స్ తీసుకున్నాము. అలాగే ఆలయంలో స్వామివారి దర్శనం అయిన తర్వాత ఇలా బయటకు వచ్చి చూసేసరికి కొద్దిగా వెలుతురు వచ్చింది కదండి, ఎంత చక్కగా ఉందన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లే, ఎక్కడ చూసినా పచ్చదనమేనండి. చిరుమంచుతో ఇలాగా సూర్యభగవానుడు ఇక బయటకు వచ్చే టైం అన్నమాట. ఇలా మనందరికీ కూడా స్వామివారి దర్శనమిస్తారు, ప్రత్యక్ష దైవం సూర్యనారాయణ స్వామి. ఇగోండి చూస్తున్నారు కదా జనాలు అయితే ఒక్కొక్కరు ఎలా వెళ్తున్నారో. రమణమ్మ గారు వాళ్ళు అనమాట. అక్కడ మేము దర్శనం చేసుకుని వచ్చి ఇలాగ నించున్నాము, మిగతా వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం. దర్శనం అయితే బాగా జరిగింది. ఇక్కడ చూడండి నేచర్ అయితే ఎంత అద్భుతంగా ఉందో. ఉదయం ఉదయాన్నే కదా, నిజంగా చాలా సంతోషం అనిపించింది. ఇలాంటి దృశ్యాలు చూడాలంటే ఈస్ట్ గోదావరి వైపే కదా వెళ్ళాలి. అక్కడ చూస్తున్నారు కదండి, అక్కడ స్వామివారి దర్శనానికి వచ్చి వచ్చారు కదా, వాళ్ళ వెహికల్స్ అనమాట నిండిపోయి పార్కింగ్ అయితే ఎక్కడ ప్లేస్ లేదు, ఫుల్ క్రౌడ్ అండి. ఇదిగోండి మేము అందరం కూడా ఇలాగా చక్కగా స్వామివారి దర్శనం చేసుకొని వీరేశ్వర స్వామి వారి దగ్గరకైతే బయలుదేరామన్నమాట. మీకు అక్కడ కూడా చూపిస్తాను. ఇక్కడ ఇలా జీడ్లు అంటారు కదండి, అతను తయారు చేస్తున్నారనమాట. ఆ పాకం ఎలా తీస్తున్నారో చూడండి. తర్వాత స్వామివారి దర్శనానికి అయితే బయలుదేరాం. ఇక్కడ కూడా జస్ట్ బయట నుంచే చూపించగలను, స్వామివారి స్క్రీన్ మీద అక్కడ చూపిస్తున్నారు. ఇక్కడ కూడా విశేషంగా ఫ్లవర్స్తో అయితే అలంకరణ చేశారు. అదిగోండి అక్కడ స్వామివారు అమ్మవారు స్క్రీన్ మీద ఉన్నారు. అక్కడే ఆగే చూడగలం, కెమెరా not allowed అండి లోపలికి. ఇక్కడ కూడా జనాల క్రౌడ్ అయితే చాలా విపరీతంగా ఉన్నారు. ఇక్కడ నిత్య కళ్యాణం జరుగుతుందంటండి స్వామివారికి, ప్రతిరోజు కళ్యాణం జరుగుతుందట. విశేషం అన్నమాట ఇక్కడ ఈ కళ్యాణం.
మీరు కూడా ఇలా ఎలా డెకరేషన్ చేశారు ఏంటి అని చెప్పి మీకు చూపిద్దామని ఎలా తీశాను. అంతేగాని మరి లోపల కెమెరా ఎలా లేదు కదండి, కొంతవరకు అయితే తీసుకువెళ్ళొచ్చు. ఆ లోపలైతే స్వామివారు ఉంటారనమాట. ఇక్కడ మన వాళ్ళు అందరూ లైన్లో నిల్చున్నారు. ఫిఫ్టీ రూపీస్ టికెట్ అయితే మేము తీసుకున్నామండి, ఎందుకంటే క్రౌడ్ అయితే చాలా విపరీతంగా ఉన్నారు. ఇక్కడ నిత్య కళ్యాణం జరుగుతుందని చెప్పాను కదండి. విశేషంగా ఇక్కడ పెళ్లి కాని వారు వచ్చి కళ్యాణం జరిపించుకుంటే వారికి వివాహం తప్పకుండా అవుతుందటండి. ఎంతకాలానికి వివాహం కాని వారు అందరూ వచ్చి ఇక్కడ కళ్యాణం జరిపించుకోవచ్చు, తప్పకుండా వివాహం జరుగుతుంది అని ఇక్కడ ప్రతీతి అన్నమాట.
తరుమూలవాసినం.
భావయామి పవమా.
ఇక్కడ జీళ్ళు తయారు చేసే ప్రాసెస్ అన్నమాట. ఇక్కడ పాకం ఇందాలు చూపించాను కదండి, అది తయారు చేసి తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేస్తున్నారనమాట. ఇక అక్కడ నుంచి అయితే మేము బయలుదేరాం. ఇక స్వామివారి దర్శనం కావించుకొని మేమందరం కూడా మళ్ళీ ఇక్కడికి వచ్చామన్నమాట. వెహికల్స్ ఉన్నాయి కదండి ఆ ప్రాంతానికి, అప్పటికే కొంతమంది దర్శనాలు పూర్తి కావించుకొని వచ్చారు. ఇక్కడ ఉన్న ప్లేస్ని చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ అద్భుతమైన దృశ్యం అండి, గోదావరి నది ఎంత బాగుందో చూడండి. చుట్టూ కొబ్బరి చెట్లు అవన్నీ కూడా. ఇక మనం నెక్స్ట్ అయినవెల్లి అయితే స్టార్ట్ అయ్యామండి. మూడో ప్లేస్ అనండి ఇక్కడ అయినవల్లి వచ్చాము. అక్కడ కూడా విపరీతమైన రష్. బుధవారం మరియు శివరాత్రి అవ్వడం వల్ల ఇక్కడ కూడా చాలా రష్ ఉంది. ఇక్కడ మేము కూడా లైన్లో నించొని ఇక స్వామివారి దర్శనానికి అయితే వెయిట్ చేస్తున్నాం అన్నమాట. ఇలాగ స్వా లైన్లో నించొని స్వామివారి దర్శనానికి అయితే ఉన్నాము. ఇలా స్వామివారి దర్శనం చేసుకొని మళ్ళీ వేరే ప్లేస్కి అయితే బయలుదేరుతామండి. ఇక ఇక్కడ చుట్టూ ఉన్న ఇల్లులు అవి చూపిస్తున్నాను అనమాట. ఎక్కడ చూసినా సరే అలా పెంకులతో ఉన్న ఇల్లులు అయితే ఎక్కువ కనిపించాయి నాకు. మన సైడ్ అయితే అలాంటి ఇల్లులు ప్రస్తుతానికైతే కనిపించలేదు. అలాంటి ఇటు సైడ్ తక్కువ కదండి విశాఖ డిస్ట్రిక్ట్లో. అటు సైడ్ అయితే చాలా ఇల్లులు కనిపించినాయి అన్నమాట. ఈ స్వామివారి ఆలయం అయితే లోపల ఇలా ఉంది. అక్కడ నుంచి నేను చూపిస్తున్నాను. మరి మనకి కెమెరా లోపలికి ఇక్కడ కూడా అలౌ లేదు. ఏ ఆలయంలో కూడా లోపలికి కెమెరా తీసుకెళ్ళనివ్వడం లేదండి. తీసుకువెళ్ళొచ్చు కానీ వీడియో తీయకూడదు. అయినవెల్లి వినాయకుల వారి ఆలయం చుట్టుపక్కల ప్రాంతాల్లో అయితే నేను ఇలా చూపిస్తున్నాను మీకు. మా వాళ్ళందరూ కూడా అక్కడ స్వామివారి దగ్గర తీర్థప్రసాదాలు తీసుకుంటున్నారు. శ్రీ అన్నపూర్ణేశ్వరి అమ్మవారు అన్నమాట. అన్నపూర్ణేశ్వరి అమ్మగారు నమస్కారం పెట్టుకోండి. ఆమె ఆశీస్సులు మీ అందరిపైన సదా ఉండాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ అన్నదాన సత్రం అన్నమాట. నిత్యాన్నదానం అయితే ఇక్కడ కూడా జరుగుతుందండి. ప్రతి దేవాలయంలో కూడా నిత్యాన్నదానం అయితే జరుగుతుంది. మధ్యలో ఇక్కడ ఆగి చక్కటి టీ తాగామండి, కొద్దిగా రిఫ్రెష్ అయ్యామన్నమాట. ఇతనైతే చక్కగా టీ పెట్టి ఇచ్చారు, అల్లం టీ సూపర్ చేశారండి, చాలా బాగా చేశారు. అక్కడ టీ తాగుతున్న అతనైతే మాకు వెహికల్ డ్రైవర్ గారు అనమాట. మమ్మల్ని అందరినీ చక్కగా స్వామివారి టెంపుల్స్ దర్శనాలు అన్నీ చేయించి చక్కగా తీసుకొని మా ఇళ్ళకి మమ్మల్ని చేర్చారు. నెక్స్ట్ అయితే మనం అప్పన్నపల్లి వెళ్తామండి. అప్పన్నపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొబ్బరికాయల్లో వెలిసారంట. అక్కడికైతే మనం చేరుకుందాం పదండి. మధ్యలో నేచర్ని మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే నాకు
అంటే ప్రకృతిని ఎప్పుడు కూడా ఇంత అందంగా చూసే ఉంటాం కానీ ఇలాంటి దృశ్యాలు ఎప్పుడు చూడలేదన్నమాట.
ఇప్పుడు మనం అప్పన్నపల్లి క్షేత్రంకు ఆ పేరు ఎలా వచ్చింది, ఆ స్వామివారు ఎలా వెలిసారన్నది చిన్న క్షేత్ర మహాత్మ్యం అయితే అక్కడ రాసి ఉందండి. నేను అందులో చూసి నేను మీకు చెప్తాను. పుణ్యభూమియగు భరతఖండమునందు గల దివ్య స్థలములో అప్పన్నపల్లి క్షేత్రము పురాతనమై పురాణ ప్రసిద్ధమై వెలసియున్నది. శ్రీ కశ్యప ప్రజాపతికి కద్రువ, వినుత అని ఇద్దరు భార్యలు కలరు. కద్రువ పిల్లలు నాగులు, వినుత కుమారుడు వై వైనతేయుడు. కొన్ని కారణాల వల్ల వైనతేయుడు నాగులను రోజుకొకటి తినేవాడు. శంఖచూడుడనే నాగును కాపాడడానికి జీమూత వాహనుడనే విద్యాధర చక్రవర్తి బలయ్యాడు. జీమూత వాహనుని దేహార్పణ ఫలించిన పా ప్రాంతము కనుక అర్పణఫలి అను పేరు ఆ ఊరికి వచ్చిందంట. అదే క్రమంగా అప్పన్నపల్లి అయినదని విజ్ఞుల అభిప్రాయం. శ్రీ వెంకటేశ్వర స్వామి బాలరూపాన్ని, బాలక్రీడలను చూసి తరించాలని వకుళమాత వరం కోరగా శ్రీ వెంకటేశ్వర స్వామి సంకల్ప బలంతో అప్పన్నపల్లిలో మొల్లేటి మునియ్య మంగమ్మల పుత్రుడైన రామస్వామి గారు జన్మించారు. చిన్నతనం నుండి నిరంతర భక్తి తత్పరుడైన రామస్వామి కొబ్బరికాయ వ్యాపారంలో వచ్చిన లాభంలో కొంత వాటా శ్రీ వెంకటేశ్వర స్వామికి తిరుపతి తీసుకుని వెళ్ళి ఏటా సమర్పించేవారు. ఒకసారి స్వామి పాదాల వద్ద ఆ ముడుపు ఉంచుటకు గర్భాలయంలో ఉన్నవారు అందుకు అంగీకరించలేదు. విషణ్ణుడై నిద్రించిన రామస్వామి కలలో బాల్యరూపంతో శ్రీనివాసుడు కనిపించి తానే అప్పన్నపల్లి వస్తానన్నాడు. కొంతకాలానికి శ్రీ రామస్వామి వారి కొబ్బరి కొట్లో వెలిసినారు. అలా వెలిసిన స్వామివారికి బాలబాలాజీగా నామకరణం చేసి అప్పన్నపల్లిలో తన కొబ్బరి కొట్లో ప్రతిష్ఠింపచేసి నిత్య పూజలు చేసేవారు. అదే ఇప్పటి పాత దేవాలయంగా ప్రసిద్ధి చెంది తరువాత కొంతకాలానికి శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారి ద్వారా ప్రతిష్ఠ జరిగిన దేవాలయం నూతన దేవాలయంగా వర్ధిల్లుచున్నది. ఇప్పుడు మనం చూస్తుంది కదండి, అది కొత్త వెంకటేశ్వర స్వామి వారి ఆలయం అన్నమాట. పాత ఆలయంకి అయితే మనం ఇప్పుడు వెళ్తున్నాం. ఇలాగే అంటే ఎదురుగానే ఉంటుంది, లోపల కొద్దిగా లోపలగా వెళ్ళాలి. అక్కడ స్వామివారు వెలిసారు కదండి, ఆ విగ్రహాలు అవి కూడా అక్కడైతే మేము చూసామన్నమాట. ఆ లోపల అయితే మనం తీయడానికి అబ్జెక్షన్ ఉంటుందేమని చెప్పి నేను అడగలేదు. ఇలాగ వెళ్ళాలన్నమాట. ఇంకొక విశేషం ఏంటంటే అన్నప్రసాద వితరణ ఎక్కడ లేని విధంగా మొట్టమొదటిసారిగా అప్పన్నపల్లిలో శ్రీ మొల్లేటి రామస్వామి గారు ప్రారంభించారని ప్రతీతి. ఆయనే ప్రారంభించారంటండి. మీకు ఇందాల అన్నదానం జరిగిన ప్లేస్ని కూడా మీకు చూపించాను కదా, అక్కడ నిత్యాన్నదానం అయితే జరుగుతుంది. ఇక్కడ ఉన్న పాతాలయంలో ఉన్న స్వామివారిని కూడా దర్శించుకొని అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి ఆలయమునకైతే బయలుదేరాము. ఇదేనండి శ్రీ నరసింహస్వామి వారి ఆలయం అన్నమాట. ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతం అది మీకు చూపిస్తున్నాను. ఇది అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారి రథం అన్నమాట. ఇక్కడ పైన ఉన్నది, అలాగా షూట్ చేశాను. ఇదంతా చుట్టుపక్కల ప్రాంతం అండి. అంతర్వేది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఇలా దర్శించుకొని వచ్చాము. మనకున్న లక్ష్మీనరసింహస్వామి వారి ఐదు క్షేత్రాల్లో ఈ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయం కూడా చాలా ప్రసిద్ధి చెందింది.
అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం చుట్టుపక్కల అన్నమాట. మనకి లోపల తీయడానికి కెమెరా అలౌ లేదు కాబట్టి ఇలా చుట్టుపక్కలంతా చూపిస్తున్నానండి. ఇక్కడ కూడా దర్శనం చాలా బాగా జరిగింది. స్వామివారు అయితే ఎంతో ముచ్చటగా అనిపించారు. స్వామివారిని చూడగానే మనకి అక్కడ పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి. అక్కడ నుండి వాడపల్లి వెళ్ళాం, కానీ వాడపల్లిలో నేను ఇంకా తీయలేదండి. అప్పటికే చాలా స్ట్రెయిన్ అయ్యి ఉన్నాము. ఎందుకంటే నేను ముందు రోజు నుంచి కూడా మేము అంతా నిద్ర అది లేకుండా ఉన్నాం కదా. అయితే ఇక్కడ రాజమండ్రిలోని మహాకాళేశ్వర టెంపుల్ కొత్తగా నిర్మించారు కదా, అక్కడికి వెళ్ళామన్నమాట. అసలు వారాహిపీఠం దగ్గరికి వెళ్దాం అనుకున్నాం, కానీ అక్కడికి టైం సరిపోదని చెప్పి ఇలాగా రాజమండ్రిలో ఉన్న మహాకాళేశ్వర టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడైతే ఇలా చుట్టుపక్కల అంతా తీసానండి. నిజంగా టెంపుల్ అయితే చాలా పెద్దది, చాలా బాగుందన్నమాట. ఇక్కడ కళా నైపుణ్యంతో ఎంతో అద్భుతంగా ఆలయాన్ని అయితే నిర్మించారు. స్వామివారికి నాలుగు ద్వారాలు ఉంటాయి. నాలుగు ద్వారాల నుండి కూడా స్వామివారి ముఖం మనకి కనిపించేలాగా నిర్మించారనమాట. మహాకాళేశ్వర స్వామివారు అయితే ఉంటారు. ఉజ్జయినిలో ఉంది కదండి మహాకాళేశ్వర టెంపుల్, అలాగే ఇక్కడ కూడా అనమాట. మీకు స్వామివారు ఇక్కడైతే మనం వీడియో తీసుకోవచ్చు. మీకు చూపించాను కదా ఆల్రెడీ. ఇదిగోండి ఎంతో చక్కగా ఉంది. భక్తులైతే చాలా విపరీతంగా రష్ ఉందండి అక్కడ. భక్తులైతే విపరీతంగా వచ్చారు. అక్కడ పోలీసులు కూడా ఎంతోమంది ఉన్నారనమాట. మనం వెళ్ళింది అప్పటికి ఎయిట్ అలా అయిపోయింది. ఇగో చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఎవరన్నా వెళ్ళి దర్శించుకోండి, అసలు మిస్ కావద్దు వీలైనంత వరకు. ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మేము పిఠాపురంలో ఉన్న శ్రీ పురుహూతిక అలాగే ముక్తేశ్వర స్వామి వారి ఆలయానికి అయితే బయలుదేరామండి. ఆ రోజు శివరాత్రి అవ్వడం వల్ల అక్కడ కూడా చాలా రష్ ఉన్నదన్నమాట. మేము వెళ్ళేసరికి టెంపుల్ క్లోజ్ అయిపోయిందండి. అంటే అప్పుడే స్వామివారికి అభిషేకాలు అవన్నీ చేసిన తర్వాత కళ్యాణం జరుగుతుందన్నమాట అక్కడ.
ఇదిగోండి పిఠాపురం అయితే వచ్చేసాము అమ్మవారి ఆలయానికి, పురుహూతిక అమ్మవారి ఆలయానికి. ఇక్కడ ఇది శక్తిపీఠం అని మీకు తెలిసే ఉంటుంది కదా, అమ్మవారి పీఠ భాగం పడిన చోటు అన్నమాట. అయితే ఇక్కడ ముందు రోజు రాత్రి మేము వెళ్ళేటప్పుడు చూసామన్నమాట. డైరెక్ట్గా రాజమండ్రి వెళ్ళిపోయాం కదండి. అక్కడ ఒక తీర్థంలా జరుగుతుందన్నమాట. నిజంగా ఎంతమంది జనం ఉన్నారంటే ముందు రోజు ఒంటి గంట ఒంటి గంటన్నర ప్రాంతంలో అనమాట చాలామంది ఉన్నారండి. అక్కడ ఉన్న దృశ్యం కూడా ఎంతో బాగుందన్నమాట. చక్కగా లైటింగ్ అది పెట్టి కన్నులకి ఇంపుగా ఎంత అందంగా అంటే ఉందండి ఆ ఏరియా అంతా కూడాని. మనము మర్నాడు వచ్చామన్నమాట. ఇప్పుడు కూడా జనాలు అయితే తక్కువగా లేరు. ఆ రోజు శివరాత్రి అవడం వల్ల జాగరణ చేసిన భక్తులు, అలాగే స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులు కూడా చాలామంది ఉన్నారు. అయితే స్వామివారి ఆలయం క్లోజ్ చేసి ఉండడం వల్ల కొంతమంది వచ్చి అక్కడున్న స్వామివారి కళ్యాణం జరిగింది కదా, అక్కడికి వచ్చి దర్శించుకొని వెళ్తున్నారనమాట. నేనైతే ఇక్కడికి వెళ్ళడం మొదటిసారి. మరొకసారి వీలు చూసుకొని అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారిని స్వామివారిని దర్శించుకోవాలని నా కోరిక. శివరాత్రికి మా పుణ్యక్షేత్రాల సందర్శన అయితే ఇలా జరిగిందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you. Thanks for watching.